బోధన పట్టణంలోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో అందుబాటులోకి తెచ్చిన ఉచిత డయాలసిస్ సేవల విభాగాన్ని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఆదివారం ప్రారంభించారు. డయాలసిస్ విభాగం ద్వారా రోగులకు అందించే సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. ప్రతిరోజు సగటున ఇరవై మంది వరకు డయాలసిస్ సేవలు వినియోగించుకోవచ్చన్నారు. చుట్టుపక్కల మండలాల నుండి డయాలసిస్ పేషెంట్లు ఇక్కడికి వస్తారని, ఏకకాలంలో ఏడుగురు చొప్పున రోగులకు డయాలసిస్ చేయవచ్చని కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. రోగులకు మెరుగైన సేవలు అందించాలని, ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరుపై ప్రజల్లో నమ్మకాన్ని పెంపొందించాలని ఈ సందర్భంగా కలెక్టర్ హితవు పలికారు. ఆసుపత్రిలోని R O plant, post operative ward, ఇతర విభాగాలను కలెక్టర్ సందర్శించి స్థానికంగా గల సౌకర్యాలను పరిశీలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఇన్ పేషెంట్లను పలకరించి వారికి అందుతున్న వైద్య సేవల గురించి వాకబు చేశారు. వైద్యుల కొరత ఉన్నట్లయితే కాంట్రాక్ట్ పద్ధతిలో వైద్యుల నియామకాల కోసం ప్రతిపాదనలు పంపించాలని అధికారులకు సూచించారు.
ఓకే.
ఇన్ఫెక్షన్
అవి టూ మిషన్స్.
అవి టూ వచ్చింది సార్. జనరల్ వార్డెడ్ త్రీ ఉండే సార్, ఇప్పుడు జనరల్ వార్డెడ్ ఫైవ్ చేసాం సార్. ప్రీవియస్లీ మనకి యాక్చువల్లీ
మంత్లీ ఎంతమంది వస్తుంటారు?
సార్ ఇక్కడ four hundred eighty sir on an average, four ninety three January.
Five hundred వరకు వస్తారు.
అవును సార్. ఇలా అప్ టు నిన్నటి వరకు టూ థర్టీ సిక్స్ సార్. అంటే
అంటే ఇంకా డిమాండ్, ఈ టూ మిషన్స్ కూడా డిమాండ్ ఉందా?
ఉంది సార్, ఆల్రెడీ ఎనిమిది పేషెంట్స్ వెయిటింగ్లో ఉన్నారు సార్. అంటే ఇప్పుడు మనం ఇది four hundred eighty to five hundred cycles అయితే అవుతున్నాయి sir. Only forty four patients ఉంటున్నాయి సార్ ఇప్పుడు.
మ్మ్.
ఇంకా ఎనిమిది పేషెంట్స్ ఉన్నారు సార్ మనకు. అవి కూడా ఇప్పుడు మనం ఈ మెషిన్ స్టార్ట్ చేయగానే వీళ్ళని ఇక్కడ రిసీవ్ చేస్తాం.
డైలీ ఎంతమంది అవుతారు ఒక మిషన్ మీద?
త్రీ షిఫ్ట్ సార్, ఒక మెషిన్ ముగ్గురు సార్.
ఓకే, ముగ్గురు.
అవును sir.
Okay, so seven machines అంటే daily twenty members.
Yes sir.
So almost six hundred వరకు చేయొచ్చు.
వచ్చి సార్. అవును సార్.
సో మీరు ఫైవ్ మిషన్స్తోనే ఫైవ్ హండ్రెడ్ అంటే
ఇప్పుడు six hundred to six fifty మధ్యలో వస్తుంది సార్.
సో ఏ మండలాల నుంచి వస్తారు ఎక్కువగా?
ఇక్కడ సరౌండింగ్ వాళ్ళకే తీసుకుంటాం సార్.
సరౌండింగ్స్ వాళ్ళే సార్.
ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది కాకుండా ఇక్కడ సరౌండింగ్ వాళ్ళకి ఇక్కడ తీసుకుంటాం సార్. నిజామాబాద్ కూడా ఉంది సార్, డిచ్పల్లి కూడా స్టార్ట్ అయింది సార్, ఆర్మూర్ కూడా ఉంది సార్.
సో మూడు కూడా same company, same setup.
Yes yes three hours sir.
Three three
Four hours sir ఒక పేషెంట్.
అంటే
అంటే ఎమర్జెన్సీ ఉంటే ఎప్పుడైనా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇస్తారు.
ఆహా.
సింగిల్ యూస్.
ఇది ఎవరు రిఫర్ చేస్తారు? ఇలా జీజీహెచ్ నుంచి వస్తుంటారా?
జీజీహెచ్ నుంచి, ఉస్మానియా నుంచి, నిమ్స్ నుంచి వస్తున్నారు.
నెఫ్రాలజిస్ట్ దగ్గర నుంచి డైలీ డయాలిసిస్ ప్రిస్క్రైబ్ చేసిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వస్తారు సార్.
నెఫ్రాలజీ నుంచి
ఆరోగ్యశ్రీ కింద మనం రిజిస్ట్రేషన్ చేసేసుకొని ఇక్కడ సర్వీస్ ఇస్తాం సార్.
ఎవరైనా ఉన్నారా పాత? అంటే ఒక పేషెంట్ కూడా రిపీటెడ్గా ఉండదు.
రిపీటెడ్గా ఉండదు సార్, సింగిల్ యూస్ సార్. ఒక పేషెంట్కి ఒకేసారి యూజ్ చేస్తారు.
ఇవన్నీ అంటే హాస్పిటల్ నుంచి ఎవరికి ఇస్తారు? అదే వాళ్ళది ఏంటి ఏమేమి?
Sri Medicare sir.
So district మొత్తం వాళ్ళకే.
Yes sir. Kidney dialysis
లిఫ్ట్ తగ్గిందా ఇప్పుడు?
కొంచెం తగ్గింది సార్.
చూస్తున్నారా డాక్టర్లు వాళ్ళు?
చూస్తుర్రు, మంచిగా చూస్తుర్రు.
మంచిగా చూస్తున్నారు.
మంచిగా చూస్తుర్రు, మంచిగా చూసి ఇస్తుర్రు.
వాళ్ళకి ఫుడ్ కూడా సప్లై చేస్తారు. ఏమి ఇస్తున్నారు భోజనం?
రోజు మాకు పాలు, రవ్వ రొట్టె.
మధ్యాహ్నం,
మధ్యాహ్నం ఏం లేదు.
రాత్రి ఏమి ఇవ్వట్లేదా? రోజుకి ఎన్నిసార్లు ఇస్తున్నారు?
రోజుకి మేము మొన్న మొన్న వచ్చినాం.
ఆ, నిన్న ఎన్నిసార్లు ఇచ్చారు?
నిన్న మాకు పొద్దున్ననే పాలు, రవ్వ రొట్టె,
గుడ్డు ఇచ్చారు.
మళ్ళీ వెళ్ళేటోళ్ళకు అన్నం పెడుతుండ్రు.
అన్నం ఎవరికి పెట్టారు?
అక్కడ ఉన్న వాళ్ళకి సార్, పేషెంట్లకు మంచిగా అయింది సార్.
నర్సులు వచ్చి చూస్తున్నారా?
చూస్తున్నాను సార్, మంచిగా చూస్తున్నారు.
ఉమ్. తగ్గిందమ్మా నొప్పి? తగ్గిందా? ఏంటి?
Gastric sir.
Gastric.
Age age some dehydration, loose motion, vomiting sir, fever, fever, dehydration.